Om Ugralinga Naranrusimha Swamy నమః. అందరికీ sravanamasam అంటే చాలా ప్రీతికరమైనది. పూజలు వ్రతాలు చాలా వరకు చేస్తుంటారు. అయితే చాలామంది వాయనాలు ఇస్తుంటారు, వరలక్ష్మి వ్రత పూజలు చేస్తుంటారు. అయితే అందరు స్త్రీలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తుంటారు కదా. అయితే కొంతమంది డబ్బు గల వాళ్ళు ఏం చేస్తారంటే ప్రత్యేకంగా బంగారం, వెండి ఇలా డిఫరెంట్గా లక్ష్మీ అమ్మవారిని వాళ్ళ స్థాయికి తగ్గట్టు పూజిస్తుంటారు. మరి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదో వాళ్ళకు ఉన్నంత దాంట్లో వాళ్ళు సర్ది పెట్టుకుని బంగారంతో కానీ వెండితో కానీ అలాగే వాళ్ళ ఆభరణాలతో కానీ లక్ష్మీ అమ్మవారిని పూజ చేయడం అనేది జరుగుతుంటుంది. అయితే ఇక పేదవారి విషయానికి వస్తే వారింట్లో చాలా తక్కువ స్థాయిలో డబ్బులు ఉంటాయి కాబట్టి వారు ఏం చేస్తారు, చాలా వరకు ఫోటో పెట్టేసి పూజ చేస్తుంటారు. ఇప్పుడు డబ్బులున్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అమ్మవారికి సంబంధించిన అలంకారాన్ని మొత్తాన్ని ఒక బొమ్మ విగ్రహ రూపంలో అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. మిడిల్ క్లాస్లో కూడా ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే వాళ్ళని చూసి వీళ్ళు అలానే అమ్మవారిని విగ్రహ రూపంలో పెట్టి పూజ చేస్తుంటారు. ఇంకా పేదవాళ్ళ ఇంట్లో అయితే లక్ష్మీ అమ్మవారి ఫొటోస్కి తమకు తోచిన విధంగా వాళ్ళు పూజలు అయితే చేస్తుంటారు. కాకపోతే వాయినాలు అవన్నీ ఇవ్వరు, కొంతమంది ఇచ్చేవాళ్ళు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఇస్తుంటారు. అయితే ఇక్కడ మెయిన్గా ప్రతి ఒక్క భక్తురాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే పూజలు చేస్తుంటారు, అందులో లక్ష్మీ వ్రతం, లక్ష్మీ వ్రత కథ అందరూ వింటుంటారు. లేదా కొంతమంది విన్నా వినకున్నా అమ్మవారు మెచ్చే విధంగా మనం అనేది నడుచుకోవాలి. అందులో హెచ్చు తగ్గులు చూపించడం. ఇప్పుడు ఇంటికి వాయనానికి డబ్బు గల వాళ్ళని మీ స్థాయి వాళ్ళని పిలుస్తారు, మీ ఇంట్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలుస్తారు, వాళ్ళ స్థాయి కాకుండా వాళ్ళని కూడా కొంతమంది పిలుస్తుంటారు. అయితే అమ్మవారు ఏ రూపంలో ఎవరి రూపంలో అక్కడికి వస్తున్నారో మీ ఇంటికి తెలియదు. అందుకని మీరు డబ్బులున్న వాళ్ళకి ముందుగా వాయనాలు ఇవ్వటం, తర్వాత డబ్బులు లేని వాళ్ళకి తర్వాత ఇస్తారని చెప్పడం, ఇలాంటి విషయాలతో హెచ్చు తగ్గులతో వారిని దూరం పెడితే అమ్మవారికి చాలా కోపం వస్తుంది. దీని ప్రతిఫలం ఏంటంటే మీకు ఇమీడియట్గా టూ త్రీ డేస్లో తెలిసిపోతుంది. వితిన్ డబ్బులు మీరు లాస్ కావడం కాదు, బిజినెస్ లాస్ అయిపోవడం కాదు, ఆ ప్రతిఫలం అనేది మీకు అనారోగ్య సమస్య వల్ల అయినా తీర్చవచ్చు, మళ్ళీ ఏ విధమైన రూపంలో ఒక రూపంలో మీకు ఆ ఎఫెక్ట్ అనేది వెంబడి కొడుతుంది. సో అందుకని మీరు పూజకి ఎవరినైనా పిలిస్తే వాళ్ళు ధనికులైనా పేదవారైనా ఏ విధమైన స్త్రీ అయినా సరే అందరికీ సమానంగా వాయనాలు ఇవ్వడం అనేది నేర్చుకోండి. ఇక మనం పూజ విషయానికి వస్తే ఏం చెయ్యాలి, అది పొద్దున్నే నాలుగున్నర టైంలో బ్రహ్మ ముహూర్తం మూడు గంటలకి మొదలై నాలుగున్నర మధ్యలో ఉంటుంది. అయితే ఈ సమయంలో లేచి ప్రతి ఒక్కరూ ఇంట్లో మొత్తం ఒక రోజు ముందే శుభ్రపరచుకోవాలి. మీకు నచ్చలేదు మళ్ళీ ఆ రోజు కూడా శుభ్రపరచుకోండి. అయితే ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే తప్పులు, లేచిన వెంటనే ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చేసుకుంటారు. ఊడ్చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు స్నానానికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు పూజ విధానంలో పాల్గొనడానికి వెళ్తుంటారు. సో ఇప్పుడు మాత్రం అలా చేయకూడదు ఎప్పుడు కానీ. ఎందుకంటే మీరు నిద్రపోయిన తర్వాత ఒక శవంతో సమానం అన్నట్టు, సరేనా? ఇప్పుడు మనం ఏదైనా దహన సంస్కారాలకు కానీ చనిపోయిన వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్తే శవం ఉన్న తర్వాత ఇంట్లోకి మనం డైరెక్ట్గా అలానే రావచ్చి మన ఇల్లంతా ముట్టుకొని అలా చేస్తే పద్ధతి మన హిందూ సాంప్రదాయంలో లేదు. సో శవంతో సమానమైన మనం నిద్ర లేచిన తర్వాత చేయవలసిందేంటి? మొట్టమొదటగా స్నానం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తే స్నానం ఎలా చేసి ఇంట్లోకి అయితే వస్తామో అలాగే నిద్ర లేవగానే మొదట మొట్టమొదట చేయవలసింది మీరు తలంటు స్నానం చేసిన తర్వాతనే ఆ ఇంటిని శుభ్రపరచుకునే కార్యక్రమం అనేది ముందేసుకోవాలి. అది వాకిలే కానీ ఇల్లే కానీ బయట అయినా ఇన్సైడ్ అయినా కానీ అలా శుభ్రపరచుకున్న తర్వాత అన్ని పనులు శుభ్రపరచుకున్న క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ స్నానం చేసి అప్పుడు పూజ గదిని శుభ్రం చేసుకోవడం కానీ, లేదా పూజ గది కూడా అప్పుడే స్నానం చేసిన తర్వాత మొత్తం ఇంటితో పాటు శుభ్రం చేసేసి తర్వాత మళ్ళీ స్నానం చేసి దేవత విగ్రహాలకు సంబంధించి ఫోటోలకు సంబంధించి క్లీనప్ మీరు మళ్ళీ అప్పుడు చేసుకోండి. ఓకేనా? ఇలా చేయడం వల్ల ఏంటంటే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అయితే చాలామంది మామిడి తోరణాలు కట్టడం ఈ మధ్యలో ఫ్యాషన్ అయిపోయింది. ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో ప్లాస్టిక్ అనేది లక్ష్మీ వ్రతం చేసేటప్పుడు యూజ్ చేయడం తగ్గించండి. న్యాచురల్గా ఉండే విధంగా బంతిపూలతో సింహద్వారాన్ని, మెయిన్ డోర్ని అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత ప్లాస్టిక్ పూ పూలు మాత్రం పెట్టడం అస్సలు మానేయండి. వాటి వల్ల అందం వస్తుందేమో కానీ లక్ష్మీ కటాక్షం అనేది రాదు. సో అందుకని అమ్మవారికి సంబంధించి అన్నీ న్యాచురల్గా ఉండాలి. సో ఇక పూజా విధానం ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కోలా చేస్తుంటారు. కొంతమంది స్త్రీలు వాళ్ళే వ్రతకథ అంతా చదువుతుంటారు. కొంతమంది పూజారిని పిలిచి వ్రతకథ, లక్ష్మీ వ్రతకథ పూజ చేయిస్తుంటారు. ఇక అవి అన్నీ అయిపోయిన తర్వాత వాయనాలు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అమ్మవారిని ఏ రూపంలో కొలుస్తున్నారో అదే రూపంలో ప్రతి ఒక్క ముత్తైదువని మీరు అలాగే చూడాలి తప్పితే పేద ధనికన తేడాలు అనేవి చూడకూడదు. ఇక చాలామంది టీవీస్లలో అక్కడ ఇక్కడ ఆ గురువులు, ఈ సిద్ధ గురువులు, ఆ పూజారులు, ఈ పూజారులు యూట్యూబ్లో చాలా చూసేసి అమ్మవారికి ఇన్ని ఐటమ్స్ చేసి పెట్టాలి, అన్ని ఐటమ్స్ చేసి పెట్టాలి, ఇరవై ఒకటి ఉండాలి, తొమ్మిది నైవేద్యాలు ఉండాలి, పప్పు వడపప్పు ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, ఇవన్నీ అవసరం లేదండి. మీ స్థాయికి తగ్గట్టు మీకు ఏది కుదిరితే అది మాత్రమే చేసి అమ్మవారికి నివేదించండి. భక్తితో చేయండి, శ్రద్ధతో చేయండి, అనుకున్న విధంగా మీరు అనుకున్న స్థాయిలో చేయండి. అంతేకాని పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మీరు గొప్పింటి స్థాయిలో వాళ్ళు అలా ఇచ్చారట, వీళ్ళు ఇలా ఇచ్చారంట, అలా వద్దండి. మనం అలా చేసిన వాళ్ళకి ఒక నమస్కారం. ఇక మనం ఏం చెప్పక్కర్లేదు. దానివల్ల మీరు డబ్బులు లాస్ అవ్వడం తప్పితే భక్తి ఉండదు తప్పితే అక్కడ మీ గొప్ప స్థాయిని వ్యక్తపరచడమే ఉంటుంది. సో దానివల్ల అలాంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు చేయకండి. మీరు ఎంత భక్తితో మీరు అమ్మవారిని పూజిస్తున్నారనేదే ముఖ్యం తప్పితే అక్కడ మీరు ఎంత మందికి ఎంత గొప్పగా ఇచ్చామనేది వాయినాలు అనేది లెక్కలోకి రాదు. సో అట్లాంటి ప్రయత్నాలు మానుకోండి తల్లి. ఇక గురువు గారు ఇలా చెప్పారు కదా అని చెప్పేసి సంతోషించే వాళ్ళు ఉంటారు. కొంతమంది వాళ్ళకు నచ్చినవి చెప్పలేదని కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఇక అలా చేస్తే నేనేం చేయలేను తల్లి, మీ ఇష్టం. కానీ మొట్టమొదటగా తలస్నానం చేయండి.
ఇంటిని శుభ్రపరచుకోండి. ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత పూజ గదిలోకి వెళ్ళండి. మీ స్థాయికి తగ్గట్టు మీరు ఉపవాసం ఉండి అమ్మవారిని సేవించండి. అమ్మవారి కృపాకటాక్షర ప్రాప్తికి మీరు అర్హులవుతారు. అదే మెయిన్గా మనకి లక్ష్మీ వ్రతాలు చేసేవాళ్ళు ఆచరించవలసిన పూజా పద్ధతులు. ఇక కొంతమంది ఉంటారు, వాళ్ళు గోపంచకంతో ఇల్లంతా శుభ్రం చేస్తుంటారు, చలకరిస్తారు, ఇంటిని శుభ్రపరచామని ఒక ఫీలింగ్లో ఉంటారు. అదంతా మంచిదే. సాంబ్రాణి, ధూపం అన్నీ వేయండి. అలాగే సాయంత్రం కూడా ఒకసారి మళ్ళీ అమ్మవారికి హారతినివ్వండి. కొంతమంది పూజలు మార్నింగ్ చేస్తారు, కొంతమంది ఈవినింగ్ చేస్తారు. ఎప్పుడు చేసినా ఎలా చేసినా అమ్మవారు మాత్రం కరుణా కటాక్షాలు మన కుటుంబాలపైన ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ చెప్పిన విధానాలన్నీ పాటిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.